యావత్ సృష్టికి మూలం అమ్మవారు. త్రిమూర్తుల్ని సైతం తన ఉగ్ర రూపంలో భయపెట్టగల శక్తి స్వరూపిణి. ఈ లోకాన్ని సృష్టించాలన్నా అంతం చేయాలన్నా ఆమెకే సాధ్యం. అంతటి మహిమగల అమ్మవారు శక్తి స్వరూపిణిగా వెలిసిన క్షేత్రం కామాఖ్యదేవి మందిరము. అమ్మవారి మహిమకు నిలువెత్తు నిదర్శనం, స్త్రీతత్వాన్ని గొప్పతనాన్ని తెలియజేసే అద్భుత క్షేత్రమే అదే కామాఖ్యదేవి ఆలయము. అస్సాంలోని నీలాచల్ కొండలపై కొలువుదీరిన ఈ దేవాలయము కోరిన కోరికలు తీర్చే మహిమాన్విత ప్రాంతంగా విరజిల్లుతుంది. ఇక్కడ యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేవిస్తారు. భక్తులతో అనునిత్యం పూజలు అందుకుంటూ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా ప్రత్యేకతను సంతరించుకొని ఎన్నో విశిష్టతల సమూహమైన కామాఖ్య ఆలయ రహస్యము, అక్కడ జరిగే పూజా విధానము, ఆసక్తికర విషయాల గురించి తెలుసుకుందాము. హిందువులు పార్వతీదేవిని ఆరాధించే దేవాలయాల్లో పురాణ కథల ఆచారాల పరంగా ప్రత్యేకత సంతరించుకున్న కొన్ని ప్రాంతాలనే శక్తిపీఠాలు అంటారు. ఈ శక్తిపీఠాలు ఏవి, ఎన్ని అనే విషయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. కొంతమంది పద్దెనిమిది అని, యాభై ఒకటి అని, మరి కొందరైతే యాభై రెండు, నూట ఎనిమిది అని తోచింది చెప్తుంటారు. ఎవరెన్ని చెప్పినా పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాలు వీటిని అంటారు అనేది సత్యం. శివుని అర్ధాంగి సతీదేవి శరీర భాగాలు పడిన నూట ఒక్క ప్రదేశాల్లో యాభై ఒక క్షేత్రాలు ముఖ్యమైనవి. వాటిలో అతి ముఖ్యమైన శరీర భాగాలు పడినవి పద్దెనిమిది ప్రదేశాలే. వాటినే అష్టాదశ శక్తిపీఠాలని గుర్తించి నేటికి పూజిస్తున్నారు. అందులో ఒకటేమో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో, మరొకటేమో శ్రీలంకలో ఉండగా మిగతా పదహారు శక్తిపీఠాలు మన ఇండియాలో ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైనది యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేవించే శక్తిపీఠము. అష్టాదశ శక్తిపీఠంలో ముఖ్యమైనది శక్తి స్వరూపిణిగా వెలిసిన అత్యంత శక్తివంతమైన క్షేత్రం కామాఖ్యదేవి మందిరము. సుప్రసిద్ధమైన అష్టాదశ శక్తిపీఠంలో అత్యంత శక్తివంతమైన కామాఖ్యదేవి క్షేత్రము ఒకటి. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతికి సమీపంలో ఉంది ఈ క్షేత్రము. ఇక్కడ వెలిసిన దేవిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. సామాన్యంగా కామం అంటే శారీరక చిత్రచాంచల్యంగా భావిస్తారు. కామం అంటే అది అర్థం కాదు. కానీ అసలు కామమన్నా కామరూపిణి అన్న అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలగడం అనే అర్థము. అలా చేయగలిగిన శక్తివంతురాలు కాబట్టే కామరూపిణి అని ఆ దేవత అయ్యింది. కామాఖ్యదేవి అనేక రూపాలు ధరించి భక్తులకు చేరువై వారి వారి కోరికలను తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. కామాఖ్యదేవిని త్రిపుర శక్తిదాయినిగా కొలుచుకుంటారు. మూడు రూపాల్లో దర్శనమిస్తుంది ఈ అమ్మవారు. ఇక్కడ మూడు ప్రధాన రూపాల్లో ఈ తల్లి ఇక్కడ దర్శనమిస్తుంది. అరాచకవాదులకు అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా రూపం ధరిస్తుంది. ఈ రూపం చాలా భయంకరంగా ఉంటుంది. ఆనందంగా ఉన్నప్పుడు సింహవాహిని అయి దర్శనమిస్తుంది. పరమశ పరమేశ్వరునిపై అనురాగంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా మారుతుంది. ఈ మూడు రూపాలను ప్రజలు భక్తిభావంతో సందర్శించి జన్మధన్యమైనట్లు భావిస్తారు. ముందుగా స్వాగత ద్వారము. ఆలయానికి వచ్చిన భక్తులకు ముందుగా స్వాగత ద్వారం ఎదురవుతుంది. స్వాగత ద్వారం కూడా ఎంతో ఆకర్షణీయంగా చక్కటి చెక్కిన శిల్పాలతో చూడముచ్చటగా కనిపిస్తూ భక్తులను అమ్మవారి దర్శనానికి రమ్మని ఆహ్వానిస్తున్నట్లుంటుంది. స్వాగత ద్వారాన్ని దాటుకొని ముందుకు వెళితే అక్కడ స్తూపాకారంలో ఉన్న గోపురంతో ఆలయం దర్శనమిస్తుంది. ఆలయము గోపురాదులు లోపలి శిల్ప సంపద అలనాటి సౌందర్యాన్ని చవిచూస్తుంటాయి. ఇక్కడే కామాఖ్యదేవి కొలువై ఉంటుంది. ఇక్కడ కనిపించే వాటిలో పెద్దగా ఒక గోపురం కలిగిన మందిరంలోని కామాఖ్యదేవి కొలువు తీరి ఉంది. ఈ ప్రధాన గోపురంపై ఉన్న శిఖరంపై బంగారు కలశం స్థాపితమై ఉంది. అలాగే మిగిలిన గోపుర శిఖరాలపై త్రిశూలాలు స్థాపితమై ఉన్నాయి. ప్రధాన గోపురంపై అసంఖ్యాక రీతుల్లో పావురాలు వాలి ఉంటాయి. ఇక్కడ విచిత్రం ఏమిటంటే అమ్మవారు విగ్రహ రూపంలో దర్శనమివ్వరు. అయినా భక్తులు చాలా దూరం నుంచి అమ్మవారి ఆశీస్సుల కోసం వస్తుంటారు. ఇక పురాణ కథ. ఇందులో పురాణ కథ ఉన్నది. దక్ష ప్రతి ప్రతి దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తూ పరమశివుణ్ణి పిలువడు. అయినా దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీదేవి ఆ కార్యక్రమానికి వెళ్ళి అవమానించబడుతుంది. దీంతో వెంటనే ఆమె ప్రాణత్యాగం చేస్తుంది. దీన్ని భరించలేని పరమశివుడు అగ్రహోత్రుడై వీరభద్రుని సృష్టించి అగ్ని యజ్ఞాన్ని భగ్నం చేయమని పంపిస్తాడు. అంతేకాకుండా మూడు లోకాలు భయపడే శివతాండం చేస్తాడు. దీన్ని చూసి దేవతలే భయపడతారు. విష్ణువు ఖండిస్తారు. త తనలో అర్ధభాగమైన భార్య తనను విడిచి ఎక్కడికి పోలేదని తెలిసి పరమశివుడు సాధారణంగా మానవుల్లో మానవుల లోకాన్ని పట్టించుకోకుండా వి వీరాగిలా మారతాడు. భార్య మృతదేహాన్ని భుజంపై వేసుకుని పిచ్చిగా తిరుగుతుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సుదర్శనంతో ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ ముక్కలన్నీ చెల్లాచెదరలై వివిధ ప్రాంతాల్లో పడ్డాయి. అవే శక్తిపీఠాలని అంటారు. అందుకే కామాఖ్యదేవి ఆ రూపంలో కొలువు తీరింది. జీవుల పుట్టుకకు ఆధారమైన అత్యంత పవిత్రమైనదిగా భావించే అదే ఆకారంలో పూజలు అందుకుంటుంది. ప్రధాన ఆలయంలో ముగ్గురు దేవతలుంటారు. వాళ్ళే కామాఖ్య, మాతంగి, త్రిపుర సుందరి. గుడి ప్రాంగణంలో మరో ఏడుగురు అమ్మవార్లు కూడా కనిపిస్తారు. కాళీ, తార, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమవతి, బ బగలముఖిగా భక్తులకు దర్శనమిస్తారు. యోగి భాగం ఇక్కడ పడుతుంది. ఈ క్షేత్రానికి ఉన్న మరో ప్రత్యేకత కామాఖ్య అమ్మవారికి ప్రతి ఏటా జూన్ జూన్లో అంటే ఆషాఢ మాసంలో ఋతుస్రావం జరుగుతుంది. ఆ సమయంలో మూడు రోజుల పాటు గుడిని మూసేస్తారు. ఆ రాత్రి యోనిలోని కామాఖ్యదేవి నివాసం ఉంటుందని అంటారు. ఈ శిలారూపంపై తెల్లని వస్త్రం కప్పి ఉంటుంది. ఇక్కడ విశేషం ఏమిటంటే మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్యదేవికి నెలలో మూడు రోజులు ఋతుస్రావం తంతు ఉంటుంది. మృగశిర నక్షత్రం మూడో పాదంలో మొదలు ఎట్టి ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదం వరకు అమ్మవారి ఋతుస్రావం జరిగే ప్రత్యేక రోజులు. ఇక అమ్మవారి యోని భాగంలో నుంచి వచ్చే నీటిని తీర్థంగా ఇస్తారు. దీన్ని అంగోదకం అని అంటారు. కామాఖ్య ఆలయంలో వామాచారం ప్రకారం పూజలు జరుగుతాయి. జంతు బలులు కూడా ఉంటాయి. ఎన్నో మహిమలున్న గుడి కాబట్టే ఇక్కడికి ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. ముందుగా గుహవాటికి చేరుకుని అక్కడి నుండి కామాఖ్య ఆలయానికి వెళ్తారు. దేవి భాగవతంలో ప్రత్యేక ప్రస్తావన ఉంది. దేవి భాగవతంలో ఈ ప్రత్యేక రోజుల గురించి ప్రస్తావన స్పష్టంగా ఉంది. ఈ రోజుల్లో యోగిశిల నుంచి ఎర్రని స్రావం వెలువడుతుంది. ఈ ఎర్రని స్రావం శక్తిపీఠం ముందు ఉన్న సౌభాగ్య కుండలలోని నీరుగా చెబుతారు. ఈ ప్రత్యేకమైన మూడు రోజులు ఆలయం మూసి ఉంచుతారు. ఈ సమయంలో అక్కడికి వెళ్ళడానికి చాలా మంది భయపడతారు.
ఆ వస్త్రాలు ఉంటే. నాలుగు రోజు పెద్ద నాలుగు రోజులు పెద్ద ఎత్తులో ఉత్సవం నిర్వహించి ఆ గుడి తలుపులు తెరుస్తారు. అంతకుముందు చాలామంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచ ఉంచమని వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలని అర్చకులు పార్వతి కుండల్లో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసేందుకు భక్తులు పోటీ పడతారు. ఇది దగ్గర ఉంటే వారికి ఋతుస్రావ దోషాలు, రజస్వాలు అయిన సందర్భంలో దోషాలేవి అంటవని భక్తుల విశ్వాసము. ఇంద్రాది దేవతలు నిర్మించిన పుష్కరిణి. అమ్మవారి ఆలయ శక్తిపీఠం ముందే ఒక పుష్కరిణి కనిపిస్తుంది. ఇది ఎంతో శక్తివంతమైనది. దీన్ని ఇంద్రాది దేవతలు నిర్మించారంటారు. ఈ గుండానికి ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసినంత ఫలం వస్తుందని భక్తుల భావన. ఇందులో నీరు ఎరుపు రంగులో ఉంటుంది. దీన్ని సౌభాగ్య కుండం, పాతక వినాశక కుండం అని పిలుస్తారు. అమ్మవారి యోని స్రావిత పవిత్ర జలాల్లో పునీతమైన ఈ కుండలో స్నానం చేస్తే ఎంతటి మహాపాతకమైన నశిస్తుందని, బ్రహ్మహత్య పాతకమైన నివారణ అవుతుందని విశ్వాసం. యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేవిస్తారు. దేవాలయానికి కొద్దిగా వెనుక భాగంలో మరో కుండం ఉంటుంది. ఇది పార్వతి కుండం. ముందు కుండంలో స్నానం చేసి భక్తులంతా ఈ పార్వతి కుండంలోనే స్నానం చేసి దర్శనానికి వెడతారు. అంటే సౌభాగ్య కుండంలో స్నానం చేసిన భక్తులు ఆలయానికి యోని శిలారూపాన్ని తాకి నమస్కరించుకుంటారు. అక్కడ యోని స్రావిత జలాన్ని తీర్థంగా సేవిస్తారు. ఈ కారణంగా ఆలయం వెనుక ఉన్న పార్వతి కుండలో మరోసారి తలస్నానం చేసి శుచులవ్వడం మంచిదని ఇక్కడి పూజారులు చెప్తారు. మన్మధుడి దగ్నం చేసింది ఇక్కడే. తనను మోహ పరవశుని చేసేందుకు వచ్చిన మన్మధుని ఈ నీలచ ఈ నీలాచలం పైనే పరమశివుడు దగ్నం చేశాడు. అనంతరం రతీదేవి ప్రార్థన ఆలించి ఆమెకు మాత్రమే కనిపించేలా తిరిగి బతికించారు. అమ్మ అయ్యలు కాబట్టే ఈ ప్రాంతం కామరూప ప్రాంతమైంది. ఇక్కడ సకల దేవతలు పర్వత పర్వత రూపంలో ఉంటూ అమ్మను సేవించుకుంటారు. ఎందుకంటే ఈ క్షేత్రం అధిష్టాన దేవత నీలపర్వతి ఎంతో పురాతనమైనది. ఈ ఆలయం ఎంతో పురాతనమైనది. పన్నెండవ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని పాలించిన కామరూప అధిపతి తన శాసనాల్లో ఆలయ ప్రస్థానం ఎక్కడ తీసుకురానప్పటికీ తర్వాతి వారి శాసనాల మేరకు కామేశ్వరి మహాగౌరి అమ్మవారు ఇక్కడ ఉన్నట్లు తెలుస్తుంది. పదమూడవ శతాబ్దం మొదట్లో గుప్తాధిపత్యం కోసం రాజుల మధ్య యుద్ధాలు ఎక్కువగా జరుగుతుండేవి. ఈ క్రమంలోనే కుచ్ బిహార్ రాజు విశ్వసింగ్ రాజయ్యాడు. అందరినీ కోల్పోయి ఒకేసారి జరిగిన యుద్ధంలో ఆన అయిన వాళ్ళందరినీ కోల్పోయి వారిని విశ్వసింగ్ రాజు నీలాచలంపై వస్తాడు. ఇక్కడికి ఇక్కడికి ఒక వృద్ధురాలుగా కనిపించి సేద తీరుతుంది. ఆ సందర్భంలో అక్కడ కనిపించిన మట్టి దిబ్బ గురించే అవ్వను ప్రస్త ప్రశ్నిస్తాడు రాజు. ఇందులోని దేవత చాలా శక్తివంతురాలని, ఏ కోరికనైనా క్షణంలో తీరుస్తుందని చెప్తుంది. వెంటనే రాజు తన అనుచరులంతా తిరిగి రావాలని కోరుకుంటాడు. గురువింద ఎత్తులో బంగారము. వెంటనే వారంతా అతని వద్దకు వస్తారు. రాజు ఎంతో భక్తితో తన రాజ్యంలో కరువు శాంతిస్తే ఇక్కడ బంగారం గుడి కట్టిస్తానని మొక్కుకుంటాడు. అలాగే అతని రాజ్యం సస్యశ్యామలపై సుఖవంతమవుతుంది. అప్పుడు రాజు గుడి కట్టించేందుకు మట్టి దిబ్బ తవ్వించగా అక్కడ కామాఖ్యదేవి రతిశీల బయటపడుతుంది. ఈ అమ్మకు మట్టి రాయిలో గురిగింద గురువింద ఎత్తులో బంగారాన్ని పెట్టించి తేనె తేనె తట్టు ఆకార గోపురంలో ఆలయాన్ని నిర్మింపజేస్తారు.
ఇక ప్రతి ఆషాఢ మాసంలో ఐదు రోజుల పాటు అంబుబాచి మేళ జరుగుతుంది. ఈ అంబుబాచి మేళనే కామాఖ్య కుంభమేళగా పిలుస్తారు. ఈ మేళ కనువిని రీతిలో జరుగుతుంది. దీని వైభవాన్ని ప్రత్యక్షంగా చూడాలే తప్ప వర్ణించేందుకు భాష చాలదంటూ అతిశయోక్తి కాదు. ఆ శుభతరుణం రాగానే వేలాది మంది పండగలు సిద్ధులు పండలు సిద్ధులు వంటి వాళ్లే కాక సామాన్య భక్తులు కూడా ఆలయానికి తరలి వచ్చి ఈ మేళలో పాల్గొని అమ్మపై తనకున్న భక్తి శ్రద్ధలను చాటుకుంటారు. అఘోరాలు ఈ సందర్భంగా వారు చేసే తప్పెట్లు, తాళాలు వాయించుకుంటూ చేసే విన్యాసాలు, అభినందించే నృత్యాలు, ఇంతింత బారన జట్టలు కట్టిన జుట్టుతో ఉన్న సాధులు సాధ్వీలు పెట్టే అభయముద్రలు ఆకర్షణీయంగా ఉంటాయి. సాధారణ రోజుల్లో కూడా సాధులు, సంతులు, అఘోరాలు, తాంత్రికులు ఇక్కడికి వచ్చి అమ్మను దర్శించుకొని పూజలు నిర్వహిస్తారు. అన్నట్లు ఈ ఆలయం ఎక్కువగా మంత్రతాంత్రిక ఇంద్రజాలకు కామాఖ్య దేవి శక్తిపీఠం కేంద్రస్థానంగా చెబుతారు. ఉమానంద భైరవుడిగా కామాఖ్యదేవి మందిరము అధిష్టాన దేవత భైరవి కామాఖ్యదేవి. అమ్మ ఎక్కడంటే అయ్య కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి నీలాచలమంతా అమ్మ అయ్యల స్వరూపమే. ఇక్కడ పరమేశ్వరుడు ఉమానంద భైరవునిగా ఉంటాడు. నీలాచలానికి తూర్పు భాగంలో బ్రహ్మపుత్ర నది మధ్యలో వెంచేసి ఉన్నాడు స్వామి. అందుకే మ మందిరం కింద ప్రవహిస్తూ నీటి ప్రవాహాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక్కడ శివుడు లింగ స్వరూపంలో దర్శనమిస్తాడు. అస్సాం ఇలా వెళ్ళవచ్చు. అస్సాం రాజధాని గౌహతికి రైలు, విమాన యాత్ర, ట్రావెల్స్ ద్వారా కూడా ప్రయాణం చేయవచ్చు. ఇక్కడికి రోడ్డు, రైలులో చేరే ప్రయాణం ఒక మధురానుభూతిని మిగిలిస్తుంది. ఈ ప్రయాణంలో మనతో పాటే సాగి వచ్చి ఈ అందమైన ప్రకృతి మన హృదయ సీమలో చెరగని స్థానాన్ని బదలపరుచుకుంటుంది. ఆ అనుభూతిని ఆస్వాదిస్తే గౌహతి వచ్చిన వారికి ఇక్కడికి ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉన్న నీలాచల పర్వతాల మరింత అందాలతో కనువిందు చేస్తాయి. ఒకటిన్నర కిలోమీటర్ ఎత్తులో గుబురుగా దట్టమైన దారి కని కనిపించినంత ఎత్తుగా పెరిగిన చెట్లతో నిండు ఆకాశం అంటున్న నీలాచలం ఈ పర్వతం దిగువ అంచు తాకుతూ ప్రవహిస్తున్న బ్రహ్మపుత్ర నది జలము ఇంత రమణీయతకు ద దర్శించిన భక్తుల జన్మ సఫలం. ఈ పర్వతం పైనే శక్తిపీఠం ఉంది. ఒకటిన్నర కిలోమీటర్ ఎత్తులో ఈ పర్వతం పైకి ఆటోలు, ట్యాక్సీలపై చేరుకోవచ్చు. అమ్మను దర్శించండి, తరించండి.